మనం ఈరోజు మాట్లాడుకోబోయే విషయానికి ఆధారం అఖండ జ్యోతి పత్రికలోని ఒక అద్భుతమైన వ్యాసం. ఇది సైన్స్ని, స్పిరిచువాలిటీని కలిపి జీవితాన్ని మార్చే ఒక గొప్ప విజ్ఞానాన్ని మనకందిస్తుంది. సో ఈ పునాదితో మనం కాలం యొక్క ప్రాముఖ్యతను ఇంకాస్త లోతుగా పరిశీలిద్దాం.
హాయే, అందరికీ స్వాగతం. ఒక్కసారి ఆలోచించండి. మనం సమయాన్ని గడియారంలో చూసే అంకెలుగా కాకుండా మన జీవితాన్ని నడిపించే ఒక పవిత్ర ప్రవాహంగా భావిస్తే ఎలా ఉంటుందో. ఈరోజు ఆ ప్రవాహాన్ని మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలో తెలుసుకుందాం. చూడండి, ఈ ఒక్క వాక్యం మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తుంది. జీవితంలోని అసలైన రహస్యాలు క్యాలెండర్ తేదీల్లోనో గడియారం ముళ్ళుల్లోనూ లేవట. మరి ఎక్కడున్నాయి? అవి మనం కాలానికిచ్చే విలువలో, దాని పవిత్రతను అర్థం చేసుకోవడంలోనే దాగున్నాయన్నమాట.
ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఊహించుకోండి. కాలం ఒక అనంతమైన నదిలా ప్రవహిస్తూనే ఉంది. ఇక మన జీవితం ఆ నదిలో తేలియాడుతున్న ఒక చిన్న పడవ. ఈ ఆలోచనే మనం మొత్తం ప్రయాణానికి పునాది. ఇక్కడ అసలు ప్రశ్నేంటంటే, మనం కేవలం ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నామా, లేక మన పడవను మనమే నడుపుతున్నామా?
సో ఆ కాలం అనే నదిలో ప్రవహించే ప్రతి నీటి చుక్క అమూల్యమైనది. సరిగ్గా అలాగే గడిచిపోయే ప్రతి క్షణం కూడా ఒక బహుమతి లాంటిదే. మరి ఆ బహుమతిలో ఏముందో ఇప్పుడు విప్పిచూద్దాం.
చాలాసార్లు మనం టైంని చాలా తేలిగ్గా తీసుకుంటాం కదా. కాని నిజానికి కాలంలోని ఏ ఒక్క క్షణం కూడా సాధారణమైంది కాదు. ఆలోచించండి, ప్రతి సెకెను మనకు జీవాన్నిస్తోంది, ఒక కొత్త అనుభవాన్ని పరిచయం చేస్తోంది, ఒక విజయాన్ని అందుకునే అవకాశాన్నో లేదా ఒక పాఠం నేర్పే అపజయాన్నో మోసుకొస్తోంది. అందుకే గడిచిపోయే ప్రతి క్షణం ఎంతో గౌరవించదగినది.
మరి ప్రతి క్షణం ఎంత విలువైనదైనప్పుడు చాలామంది దాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు? ఎందుకంటే వాళ్ళొక రకమైన మానసిక నిద్రావస్థలో ఉంటారు. అంటే తమ జీవితమనే పడవకు చుక్కాని పట్టకుండా ఆ ప్రవాహం ఎటు తీసుకెళ్తే అటు కొట్టుకుపోతుంటారు. ఇక్కడ మనకి రెండు దారులు కనిపిస్తున్నాయి అన్నమాట. ఒక దారిలో చైతన్యంతో ఉన్న వ్యక్తి సమయాన్ని తెలివిగా వాడుకుంటూ ముందుకు సాగుతాడు. రెండో దారిలో ఆ నిద్రావస్థలో ఉన్న వ్యక్తి ప్రవాహంలో కొట్టుకుపోతూ తన దగ్గర ఉన్నదాన్ని కూడా కోల్పోతాడు. ఈ చిన్న తేడాయే విజేతని, ఓడిపోయిన వారిని నిర్ణయిస్తుంది.
మరి దీనికి అసలు కారణమేంటి? సింపుల్, మన జీవితంలో ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ లేకపోవడమే. ఒక పద్ధతిలేని జీవనశైలి, నెగటివ్ ఆలోచనలు మనకు శత్రువుల్లాంటివి. అవి సింపుల్ పనులను కూడా కాంప్లికేట్ చేస్తాయి, వచ్చిన అవకాశాలను చేజార్చేస్తాయి. జీవితంలో సరైన పద్ధతి లేకపోతే కాలం మనకు ఫ్రెండ్లా కాకుండా శత్రువులా మారిపోతుంది.
సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి పరిష్కారమేంటి? ఎక్కడుంది?
సమాధానం మనలోనే ఉంది. ఆ కాలనదిని నడపగల చుక్కాని మన మనస్సే. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ నిజాన్ని ఇవాల్టి మోడర్న్ సైన్స్, మన ప్రాచీన జ్ఞానం రెండూ ఒప్పుకుంటున్నాయి. ఈ వాక్యం ఎంత పవర్ఫుల్ అంటే, ఇది మొత్తం విషయాన్ని ఒక్క లైన్లో చెప్పేస్తుంది. కాలంపై మనకున్న అవగాహన, మన కంట్రోల్ ఇవన్నీ మన మనసు నుండే వస్తాయి. అంటే కాలం బయట ఎక్కడో లేదు, అది మన మనసులోనే ఉంది. ఇంకాస్త సైంటిఫిక్గా చూస్తే మన బ్రెయిన్ ఈ విషయంలో ఎలా పనిచేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతాం. మన మెదడులోని లెఫ్ట్ పార్ట్ అంటే ఎడమ భాగం కాలాన్ని విశ్లేషించి అర్థం చేసుకుంటుంది, లాజిక్ అన్నమాట. అదే రైట్ పార్ట్, కుడి భాగం కల్పన మరియు క్రియేటివ్ ప్లానింగ్తో దానికి జీవం పోస్తుంది. ఈ లాజిక్, క్రియేటివిటీ కలిసినప్పుడే మనం కాలాన్ని నిజంగా జయించగలం. అత్యంత ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈరోజు సైంటిస్టులు ఏదైతే కనుగొంటున్నారో అదే విషయాన్ని మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే ఉపనిషత్తులలో చెప్పారు. ఆ సత్యం ఒక్కటే: మనసును జయించినవాడు కాలాన్ని కూడా జయిస్తాడు. ఓకే, ఇప్పటివరకు మనం ఎందుకు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఎలా? ఆచరణలో ఏం చెయ్యాలి? అసలైన టైం మేనేజ్మెంట్ అంటే ఏంటో ఇప్పుడు నిర్వచిద్దాం. చూడండి, ఇక్కడొక స్పష్టమైన నిర్వచనముంది. టైం మేనేజ్మెంట్ అంటే అది ఏదో చేయాల్సిన పని కాదు, అది ఒక నైపుణ్యమైన కళ. ఇది కేవలం గంటలను లెక్కించడం కాదు, ప్రతి గంటను విలువైనదిగా మార్చడం. మరి ఈ కళలో మనం నైపుణ్యం సాధించాలంటే ఒక 4 ముఖ్యమైన స్టెప్సున్నాయి. ఫస్ట్, ఏది ముఖ్యమో తేల్చుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్కి బాధ్యత వహించాలి. ఆ తర్వాత క్రమశిక్షణతో దాన్ని అమలు చేయాలి. ఈ నాలుగే మన జీవితమనే పడవను సరైన దిశలో నడిపించే చుక్కాని, తెరచాపు. అయితే ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం? కేవలం సమయాన్ని మేనేజ్ చేయడానికేనా? కాదు. అసలు లక్ష్యం అది కాదు. కాలాన్ని సరిగ్గా నడపడమంటే మన జీవితాన్ని ఒక అర్థవంతమైన కథగా, ఒక కళగా మలుచుకోవడం అన్నమాట. ఈ అద్భుతమైన కొటేషన్ చూడండి. ఇది మనకొక క్లియర్ పిక్చర్ ఇస్తుంది. ఒక నైపుణ్యం గల నావికుడు మనసు అనే తెడ్డును పట్టుకుని తన జీవిత దిశను తానే నిర్ణయించుకుని సేఫ్గా గమ్యాన్ని చేరుకుంటాడు. మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది ఇలాంటి వ్యక్తినే. మరి దీనికి పూర్తి వ్యతిరేకంగా ఇంకో ఇమేజుంది. అది కూడా ఆలోచించాలి. నీటిలో ఒక నిర్జీవమైన శరీరం కూడా తేలుతోంది. కాని అది తనంతట తాను ప్రయాణించదు. అలలు ఎటు విసిరేస్తే అటు నిస్సహాయంగా కొట్టుకుపోతుంది. తేలడం జీవించడం కాదు కదా. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఆ ప్రవాహాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల లభించే అంతిమ బహుమతి ఇది. ఇది కేవలం పనులు పూర్తి చేయడం గురించి కాదు. ఇది మన వ్యక్తిగత ఎదుగుదల గురించి, ఒక ప్రకాశవంతమైన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడం గురించి.
ఈ విశ్లేషణను ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న: మనం మన జీవితమనే పడవకు చుక్కాని పట్టుకుని స్పృహతో నడుపుతున్నామా, లేక కేవలం ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నామా? సమాధానం మనలోనే ఉంది.